నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేవ జగత్పతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ధనుస్సు రాశిలో రవి సంచారం లేదా ధనుస్సు సంక్రమణ ఫలితాలు ద్వాదశ రాశులపై ఎలా ఉండబోతున్నాయి అనే విషయం తెలుసుకుందాం. సంక్రమణం అంటే ఏంటి? సంక్రమణం అంటే ప్రతి మాసంలో కూడా రవి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ మాసేదాన్ని మనం సౌరమానం అని కూడా అంటాం. రవి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారటాన్నే మనం సంక్రమణం అంటాం. ఏ రాశిలో మారితే ఆ మాస పేరుతో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రవి 15వ తారీఖు డిసెంబర్ రాత్రి వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్న రవి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్నే ధనుస్సు సంక్రమణం అంటాం. ఈ ధనుస్సు సంక్రమణం జరిగిన తర్వాత రవి నెల రోజుల పాటు, 30 రోజుల పాటు అంటే 16/12/2024 నుంచి 14/1/25 దాకా ధనుస్సు రాశిలోనే మూలా నక్షత్రం 4 పాదాల మీద, పూర్వాషాఢ 4 పాదాల మీద, ఉత్తరాషాఢ 1వ పాదం మీద సంచారం చేస్తూ ఉంటాడు. రవి గ్రహరాజు అంటే నవగ్రహాల్లో కూడా చాలా ప్రత్యక్ష భాగం సూర్య భగవానుడు. ఆ గ్రహరాజు సింహరాశికి అధిపతి, సహజ పంచమాధిపతికి అధిపతి వల్ల సంతానకారకుడు. గురువు కూడా సంతానకారకుడు, ధనుసు రాశి కూడా అధిపతి గురువు. ఈ రెండు కూడా అగ్నితత్వ రాశులు. వీటిల్లో సంచారం చేసే సమయంలో ద్వాదశ రాశుల వారి మీద ప్రభావం ఉంటుంది. ఎందుకంటే రవి యొక్క కారకత్వాలు చూస్తే ముఖ్యంగా ఏ కారకత్వాల ఫలితాలు ఎక్కువ ఉంటాయంటే రవి ఆత్మకారకుడు, అలాగే ఆరోగ్యాన్ని ప్రదాత, ఆరోగ్యం భాస్కరాదిత్యత, అలాగే అధికారం, పదవులు రావాలన్నా, గవర్నమెంట్ ప్రభుత్వ సంబంధమైన విషయాల విషయం కానీ, ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు రావాలన్నా వీటన్నిటి కూడా రవి భగవానుడే కారకత్వాన్ని వహిస్తాడు. అలాగే సంతాన సమస్యలు కానీ, సంతాన విషయాల కోసం కానీ రవి భగవానుడే కారకత్వం వహిస్తాడు. సంతాన కారకుడు కూడా రవి బాగుండాలి జాతకంలో. అలాగే బంగారానికి, లోహాల్లో, రాగికి, ధాన్యాల్లో, గోధుమలకి, ఇలా అన్నిటికీ కూడా రవి కారకత్వం వహిస్తాడు, ముఖ్య కారకత్వాలు. ఇటువంటి ఇంత ప్రభావవంతమైన రవి భగవాన్ ధనుసు రాశిలో సంచరించే సమయంలో కుంభరాశి వారికి ఈ మాసం అంతా ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? కుంభరాశి వారికి సంచారం వలన మంచి ఫలితాలు కలుగుతాయా? సప్తమాధిపతి అయిన రవి లాభస్థానంలో సంచరించేటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశి అంటేనే మనందరికీ తెలుసు, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు జన్మించిన వారు, శతభిష నక్షత్రం 4 పాదాలు, అలాగే పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు జన్మించిన వారు కుంభరాశి వారు అవుతారు. రాశ్యాధిపతి శని.
ఈ కుంభరాశి వారికి రవి సప్తమాధిపతి అయ్యాడు. ఈ లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమాధిపతి అంటేనే మనకి వ్యాపార భాగస్వాములు కానీ, జీవిత భాగస్వామి విషయాలు, విదేశ సంబంధమైన విషయాలు, మన లగ్నానికి అంటే రాశికి ఆపోజిట్ స్థానం ఎదురులో అనమాట. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా, ఉద్యోగ సంబంధమైన విషయాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. లాభస్థానం అంటే మన కోరికలు నెరవేరే స్థానంగా చెప్పవచ్చు, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్. కాబట్టి ఇప్పుడు ఈయన ఈ లాభస్థానంలో సంచరించే నెల రోజులు కూడా ఈ కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? సహజంగా లాభస్థానంలో రవి సంచారం ఎప్పుడు కూడా చాలా అనుకూలమైన ఫలితాలే ఎక్కువ ఇస్తాడని చెప్పవచ్చు. ఎందుకంటే అనేక రకాల మీరు అధికారుల యొక్క విశ్వాసాన్ని పొందటం కానీ, అధికారుల యొక్క ప్రశంసను పొందడం వల్ల ఉద్యోగంలో అభివృద్ధి చెందడం, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా విదేశాలకు సంబంధించి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంటే ఉద్యోగపరంగా వాళ్ళకి ఛాన్సెస్ రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఉద్యోగాలు లేకుండా ట్రై చేస్తున్న వాళ్ళకి, నిరుద్యోగులు అంటే ఉద్యోగ అవకాశాలు ట్రై చేస్తే కనుక ఉద్యోగ అవకాశం రావటం, నూతన పదవులు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసిన వాళ్ళకి ఈ మాసంలో కొంచెం క్లియర్ అవటం, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అలాగే సంఘంలో మీకు గుర్తింపు రావటం, గౌరవ సత్కారాలు లభించడం, ఇవన్నీ కూడా మనకి ఈ మాసంలో కుంభరాశి వారికి లాభం అవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆకస్మిక ధన లాభాల సూచనలు, అంటే అనేక మార్గాల ద్వారా మీకు ధనాదాయం రావడానికి కూడా చాలా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే వ్యాపార సంబంధమైన విషయాలు కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వ్యక్తిగతంగా కూడా చూసినా కూడా జీవిత భాగస్వామితో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఈగో క్లాషెస్ రాకుండా చూసుకుంటే కనుక అది కూడా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీరు తీపి వస్తువులు తినడం, అలాగే సంక్రమణ సమయంలో గోధుమలు కానీ, వస్త్రాలు కానీ, శనగలు కానీ దానం చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు కూడా చాలా మరి కష్టపడి పనిచేస్తే కనుక విజయ అవకాశాలు చక్కగా మంచిగా మెరుగుపడతాయని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో రవి సంచారం లాభస్థానంలో చాలా మటుకు మీకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. చిన్న చిన్న ఈగో క్లాషెస్ వల్ల అంటే కొంచెం చిన్న ఫలితాలు వచ్చినప్పటికీ కూడా మీరు ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవడం, అలాగే కుదిరినంత వరకు మీరు ఎవరికైనా సరే అన్నార్తులకి అన్నదానం చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం నాడు కుదిరితే కనుక ఏమైనా అనాథాశ్రమాల్లో కానీ, ఎవరికైనా ఆలయాల్లో కానీ, ఎక్కడైనా సరే సేవ చేసుకోవడం కానీ, మీకు తోచినంత సహాయం చేయడం వల్ల చేస్తే కూడా మీకు చాలా మంచి ఫలితాలు ఎటువంటి సందేహం లేదు. ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోండి. ఆ సూర్య భగవాన్ యొక్క అనుగ్రహంతో సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం పొందండి. అలాగే మరొక ఆసక్తికరమైన విషయం మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటికప్పుడు మేము పెట్టే జ్యోతిష్ శాస్త్ర సంబంధమైన విషయాలు మీకు తెలియాలంటే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం వల్ల మీకు మేము పెట్టేవన్నీ నోటిఫికేషన్గా వస్తాయి. ఇవి గోచార ఫలితం ప్రకారంగా చెప్పిన ఫలితాలు మాత్రమే.
వ్యక్తిగత జాతకంలో కూడా చాలా ముఖ్యం. వ్యక్తిగత జాతకంలో రవి ఎక్కడ సంచారం చేస్తున్నాడు, రవి శత్రుస్థానంలో ఉన్నాడా, మిత్రస్థానంలో ఉన్నారా, ఈ రవి సంబంధించిన ఫలితాలు కానీ వ్యక్తిగత జాతక సమస్యలకు కానీ తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఈ 8585903475కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.